హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు. బంధాలు మమతలు కరిగిపోయాక వరసలు ఎందుకు బాబా అని తన మనసులో మాట చెప్పింది చందు. ఇక్కడ కోపంగా వెనుదిరిగిన రాఘవ్ ఆలోచిస్తూ ఒకచోట కూర్చుంటాడు. ఏంటిది, నేను ఏమి అనుకున్నాను, ఏమి చేస్తున్నాను? ఈ గొడవ ఇంతటితో తీరిపోయింది అనుకుంటే ఇది మళ్ళీ నన్ను కలిసింది. ఇది కనుక ఆ రంగయ్య నాయుడు గారి దాకా పోతే నేను ఆ ఇంటికి అల్లుడు కాలేను. లేదు, అలా కా జరగడానికి వీల్లేదు. అయినా ఈయన కూడా మొన్న మాట్లాడి వెళ్ళారు. ఇంతవరకు ఒక కబురు లేదు, కాకరకాయ లేదు. ఒకసారి నేరుగా వెళ్ళి ఆయనకి తారసపడితే మంచిదేమో. ఎందుకో నాకు కూడా అదే మంచిది అనిపిస్తుంది. నాకు రేణుకకి పెళ్ళి ఆలస్యమయ్యే కొద్దీ మళ్ళీ ఎవరో ఒకరు ఇలా మధ్యలో రావాలని చూస్తారు. అప్పుడు చిన్న తేడా వచ్చినా మా పెళ్ళి ఆగిపోతుంది. అసలే పెద్దవాళ్ళతో వ్యవహారం, కాస్త జాగ్రత్తగానే ఉండాలి. ముందైతే రేణు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని అక్కడి నుంచి లేచి ఫాస్ట్గా రంగయ్య నాయుడు గారి ఇంటికి వెళ్తాడు రాఘవ. చందు మహేష్ రావడం చూసి నాగమణి ఎదురెళ్ళి వెళ్ళిన పని అయ్యిందా చందు అని అడగడంతో ఇద్దరు కాస్త కంగారు పడ్డా మహేష్కి వాళ్ళ అత్తకి చెప్పిన కారణం గుర్తు వచ్చి, హా అత్తయ్య అయ్యింది, కాకపోతే ఇంకో నెల ఆగాలి కాలేజీకి వెళ్ళాలంటే అని చందు వైపు తిరిగి, చందు నువ్వు రెస్ట్ తీసుకోపో, ఎండ వల్ల చాలా అలసిపోయావు అనడంతో అప్పటికే మహేష్ వైపు విచిత్రంగా చూస్తున్న చందును చూసి, ఏంటలా చూస్తున్నావు చందు, ఇంకా కొన్ని మాట్లాడాలి నీతో, ఇప్పుడు నువ్వు వెళ్ళి కాసేపు పడుకో అని బలవంతంగా పంపిస్తాడు మహేష్. వెళ్తున్న చందును చూసి మొహం బాగా వాడిపోయిందిరా పాపం, ఎలా ఉండేది ఎలా అయిపోయింది, అసలు నువ్వు లేకపోతే ఏమయ్యేదో, మేము దానికి నచ్చ చెప్పగలిగే వాళ్ళమా, దాన్ని కాచుకోగలిగే వాళ్ళమేనా అనిపిస్తుందిరా అంటుంది నాగమణి. అది నా బాధ్యత అత్తయ్య, మీరు అలా ఆలోచించకండి, ఇంకొన్ని రోజులు ఆగితే అంతా సర్దుకుంటుంది. అవును పెద్దత్త వాళ్ళు వెళ్ళారా, కనిపించడం లేదు అంటాడు మహేష్. హా వెళ్ళిపోయారురా, పెద్ద మామయ్యకు ఏవో పనులు ఉన్నాయంట, నేను ఇక్కడే రెండు రోజులు ఉండి తీసుకుని రమ్మని అని అంటుంది నాగమణి. అలాగా, రెండు రోజులు కాకపోతే రేపే తీసుకెళ్తాను, అజయ్ వస్తున్నాడు, కాస్త వాడు అల్లరితో స్థితి స్థిమితపడుతుంది, ఇక్కడే ఉంటే ఆ రాఘవగాడు ఆలోచనలు దానిని నిలకడగా నిలబడనివ్వవు. ఇంకో మాట అత్తయ్య, వాడి పెళ్లి సంగతి ఊర్లో తెలిసిపోయింది. ఇక చందుని అడిగిందే అడిగి మరీ కాల్చుకు తింటారు ఊర్లో వాళ్ళు. వాళ్ళ అనుమానాలు తీర్చుకోవడానికి దెబ్బ తగిలిన మనిషి అని కూడా ఉండదు అత్తయ్య లోకులకి. అందుకే రేపే చందుని తీసుకుని వెళ్తాను. అవును మామయ్య ఎక్కడున్నారు, కనిపించట్లేదు అని అంటాడు మహేష్. సరేరా నీ ఇష్టం, మీ మామయ్య పొలం వెళ్ళారురా అని అంటుంది నాగమణి. అవునా, సరే నేను మామయ్యతో మాట్లాడాలి అత్త, నేను పొలం దాకా వెళ్ళొస్తాను, చందుకి కాసేపు ఆగి భోజనం పెట్టండి అని చెప్పి మళ్ళీ నారాయణ దగ్గరికి వెళ్ళిపోతాడు మహేష్. వెళ్తున్న మహేష్ని చూసి ఇంట్లో ఉన్న రత్నాన్ని వదిలి వీధిలో ఉన్న పిచ్చిరాళ్ళ కోసం పరుగులు తీశాము, మాకు ఇలా కావాల్సిందేరా, అప్పుడు పిల్ల ఎదురుగానే ఉంటుంది అన్న మీ మామయ్య ఆశకు ఏం మాట్లాడలేకపోయానురా, కానీ ఇప్పుడు మా చందును నీకు అడగడానికి కూడా నా మొహం చెల్లట్లేదురా అని అనుకుని లోపలికి వెళ్ళిపోతారు నాగమణి గారు.
గదిలోకి వచ్చిన చందు ఆలోచనలు మొత్తం రాఘవ మాటల మీద ఉన్నాయి. మహేష్ కైతే మరిచిపోతానని చెప్పింది కానీ రాఘవ మాటలు తనకి ముల్లులా గుచ్చుకుంటున్నాయి. మంచంపై వెనక్కి ఆనుకొని ఎందుకు బావా ఇంతలా మారిపోయావు? అసలు నువ్వేనా అలా మాట్లాడింది? ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. కానీ నువ్వన్నది నిజమే. ఏ రోజు నువ్వు నన్ను కాబోయే భార్యగా దగ్గరికి తీసుకోలేదు. కనీసం రెండు మాటలు ఒంటరిగా ఉన్నప్పుడు ప్రేమగా మాట్లాడింది లేదు. మరి నేనే నిన్ను అర్థం చేసుకోలేదా? నీ ఆలోచనలు పసిగట్టలేదా? నాకేం అంతుపట్టడం లేదు. ఇష్టం లేకపోతే కఠినంగా ప్రవర్తిస్తావేమో అనుకున్నాను. కానీ నువ్వు మహేష్ బావను నన్ను అవ అనుమానించి అవమానించి మాట్లాడతావని అనుకోలేదు. ఈ విషయంలో మాత్రం నేను ఎప్పటికీ క్షమించలేను రాఘవ. వెనక్కి తీసుకోలేని మాటలు అన్నావు. నీ భవిష్యత్తు కోసం నువ్వు నన్ను వద్దనడంలో నీకు తప్పు లేకపోవచ్చేమో. కానీ ఇలా నా వ్యక్తిత్వాన్ని చంపేసే మాటలు అన్నావు. మహేష్ బావని అనాథ అన్నావు. అసలు నేను ఉండగా మహేష్ బావ ఎప్పటికీ అనాథ కాడు. డబ్బు కోసం నీ అభిమానాన్ని తాకట్టు పెట్టుకొని కన్నవాళ్ళని కూడా కాదనుకున్న నీ మాటలు పట్టించుకొని మహేష్ బావని నేను దూరం పెట్టను. ఇప్పటికే నువ్వు ఎక్కడ బావ నన్ను ఇష్టపడ్డాడు అని తెలిసి తప్పుగా అనుకుంటావేమో అని మహేష్ బావని చాలా బాధ పెట్టాను. చిన్నప్పటి నుండి తోడుగా నిలబడి నీకోసం మధ్యలోనే నా బాధ్యతలు వదిలేశాను. ఎవరి కోసం మా మధ్య ఉన్న స్నేహాన్ని నేను వదలలేను. నువ్వే కాదు ఎవరు ఏమన్నా నీలాంటి వాడి కోసం నా కన్న వాళ్ళని ఇప్పటికే చాలా బాధ పెట్టాను. ఇంకా వాళ్ళని ఏడిపించలేను. నువ్వు నాకు చేసిన అవమానం అన్యాయం మాత్రం ఎప్పటికీ నా గుండెల్లో సెగలుగా రగులుతూనే ఉంటుంది. నీ మీద కోపం మాత్రం ఎప్పటికీ పోదు. జీవితంలో నీ వల్ల మంచి గుణపాఠం నేర్చుకున్నాను. మమతలు మనుషుల విలువలు ప్రేమలు తెలియని నీకోసం పాకులాడి నా వాళ్ళని నేను బాధ పెట్టలేను, పెట్టను కూడా అని గట్టిగా నిర్ణయం తీసుకొని గదిలో నుండి బయటకు వచ్చింది చందు. రంగయ్య నాయుడు గారి ఇంటికి వచ్చిన రాఘవ నేరుగా ఇంట్లోకి వెళ్ళాడు. మామూలుగా అయితే ఎవరినీ బయట ఉన్న వసారా దాటి లోపలికి వెళ్ళనివ్వరు. అక్కడ పనిచేసే వాళ్ళు ఎవరైనా ఏ పని మీద అయినా వస్తే రంగయ్య నాయుడికి అన్ని పనులు చూసే నమ్మకస్తుడు అక్కడ అందరి వ్యవహారాలు చూసుకుంటాడు. ఏవి రంగయ్య నాయుడు దగ్గరికి వెళ్లకుండా. ఇంట్లోకి వస్తున్న రాఘవని చూసి ఏంటి రాఘవ ఇలా వచ్చావు, ఏంటి సంగతి అన్న భూషయ్య మాట పూర్తి కాకుండానే భూషయ్య అన్న గర్జింపు వినపడి ఇద్దరు వెనక్కి తిరిగి చూశారు. అక్కడ కళ్ళల్లో నిప్పులు కురిపిస్తూ భూషయ్య వైపు కోపంగా చూస్తూ కనిపించింది రేణుక. భూషయ్య ఒక్కసారిగా అదిరిపడ్డాడు. అక్కడ పని వారు కూడా భయపడ్డారు. మాట పొదుపుగా వాడు. భూషయ్య తను ఈ ఇంటికి కాబోయే అల్లుడు, నా సామ్రాజ్యానికి కాబోయే అధిపతి. తనకు ఏమాత్రం గౌరవం లేకుండా ఎవరిని పిలి ఎవరైనా పిలిస్తే వాళ్ళంతా చూస్తాను. అది ఎవరైనా సరే గుర్తుపెట్టుకో అని కోపంగా చూసింది రేణుక. ఆ మాటకి భూషయ్య తలదించుకొని క్షమించండమ్మా, తప్పైపోయింది. ఏదో రోజువారీ అలవాటులో అలా అనేశాను. ఇక నుండి బాబుగారు అని పిలుస్తాను అని అంటాడు భూషయ్య. మొదటి తప్పుగా ఊరుకుంటున్నాను భూషయ్య, ఇది ఎప్పుడు మళ్ళీ పునరావృతం కాకూడదు, కానీ కానివ్వకు. నువ్వే కాదా ఇంకా ఈ ఇంటిలో అందరికీ చెప్పు, రాఘవని ఎవరు అగౌరవంగా పిలవడానికి కానీ పేరు పెట్టి పిలవడానికి కానీ వీల్లేదు. ఈ ఇంట్లో ఈ ఊర్లో నాన్నగారికి ఎంత గౌరవం ఇస్తారో ఆయనకు కూడా అంతే గౌరవం ఇవ్వాలి. ఈ మాట నాన్నగారి మాటగా అందరికీ చెప్పు అంటుంది రేణుక.
అలాగే అమ్మాయి గారు అని తలదించుకొని బయటికి వెళ్ళిపోతాడు భూషయ్య. భూషయ్యని చూసి రాఘవ ఒక రకంగా నవ్వుకుంటాడు. అక్కడే ఒక పక్కకు నిలబడి ఉన్న పనిమనిషిని చూస్తూ ఏ రత్న, నీకు ప్రత్యేకంగా చెప్పాలా? ఇంటల్లుడు వస్తే మర్యాదలు చేయాలన్న ఇంగిత జ్ఞానం కూడా నీకు లేదా? వెళ్ళు, వెళ్ళి కాఫీ టిఫిన్స్ ఏర్పాటు చేయి అంటుంది రేణుక. తప్పైపోయింది అమ్మాయి గారు అని కంగారుగా అంటూ వంటగదిలోకి వెళ్ళింది రత్నం. ఇంకా అక్కడే ఉన్న కొంతమంది పనివాళ్ళను చూసి ఉరిమినట్లు చూసింది అందరినీ ఒకసారి. అంతా భయపడి ఎవరి పనుల్లో వాళ్ళు పడ్డారు. వాళ్ళు వెళ్ళగానే తననే తదేకంగా చూస్తున్న రాఘవని చూసి ఏంటి అలా చూస్తున్నారు అని నవ్వుతూ అడిగింది రేణుక. ఇప్పటి వరకు అగ్గి మీద గుగ్గిలంలో పని వాళ్ళ మీద కోపంగా ఎగిరిన అమ్మాయేనా మళ్ళీ ఇలా నవ్వేది? ఇంతలోనే ఎంత మార్పు అనుకొని ఏం లేదు అమ్మాయి గారు, మీ కోపాన్ని చూస్తున్నా, ఎప్పుడూ చూడలేదు కదా అందుకే అంటూ వచ్చిరాని నవ్వు నవ్వాడు రాఘవ. తను కూడా నవ్వి ఇంకా ముందు ముందు చూస్తారులే చాలా, ఎందుకు అంత తొందర? అవును ఇంకా అమ్మాయి గారైనా పేరు పెట్టి పిలవచ్చు కదా అంటూనే తన కూర్చొని నిలబడే ఉన్నారు కూర్చోండి అని కుర్చీ చూపించింది రేణుక. పేరు పెట్టి పిలవాలి అంటే చాలా సమయం పడుతుంది అమ్మాయి గారు అని అన్నారు చాలా వినయంగా. మళ్ళీ తనే లేదు నేను సార్తో మాట్లాడడానికి వచ్చాను అంటాడు రాఘవ. ఇంకా ఎన్నాళ్ళు సార్ అంటావు, చక్కగా మామయ్య అని పిలవచ్చు కదా అంటుంది రేణుక. మన పెళ్ళయ్యాక అలానే పిలుస్తాను, అప్పటిదాకా ఇలానే అని నవ్వి సార్ లేరా ఇంట్లో అని అంటాడు మహేష్. ఉన్నారు ఆయన గదిలో, పిలిపించనా అంటుంది రేణుక. లేదు నేను వెళ్ళి కలుస్తాను, కాస్త మాట్లాడేది ఉంది అందుకనే వచ్చాను అంటాడు మహేష్. అలాగా ఉండు కబురు పంపిస్తాను, ఈలోపు పలహారాలు కానివ్వు రత్నం అని కేక వేసింది. వస్తున్నాను అమ్మాయి గారు అంటూ ఇద్దరికి పలహారాలు అందించి చెప్పండమ్మా అంది వినయంగా పని మనిషి రత్నం. వెళ్ళు వెళ్ళి నాన్నగారికి ఆయన వచ్చారని చెప్పిరా, గదిలోకి వచ్చి కలవాలి అని అనుకుంటున్నారని కూడా చెప్పు అని అంటుంది రేణుక. అలాగే అండి అని రంగయ్య నాయుడికి చెప్పడానికి వెళ్ళింది రత్నం. ముందున్న కాఫీ తీసుకొని ఇలా నిలబడే ఉంటావా కూర్చో అని చెప్పింది రేణుక. రేణుక గొంతులో కొంచెం సీరియస్ కనిపించేసరికి మారు మాట్లాడకుండా తనకి ఓ పక్కగా ఉన్న సోఫాలో కుర్చీలో ఇబ్బందిగానే కూర్చున్నాడు రాఘవ. కాఫీ కప్ రాఘవ చేతికిస్తూ రాఘవ వైపు చూసి నవ్వి నాన్నగారితో అర్జెంటుగా మాట్లాడాల్సిన అవసరం ఏంటి, ఏమైనా సమస్య అంది రేణుక. ప్రస్తుతానికి అయితే లేదు, కానీ ముందు ముందు రాకూడదని అంటాడు రాఘవ. అంటే నీకున్న బరువు ఇంకా తీరలేదా అంటుంది రేణుక. లేదు పెరగకుండా అయితే ఆపాను, కానీ మళ్ళీ చిగురించేలా ఉంది, త్వరపడాలి, లేకపోతే మళ్ళీ సమస్య అయ్యేలా ఉంది అంటాడు రాఘవ. మళ్ళీ ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా ఇంట్లో అంటుంది రేణుక. లేదు మళ్ళీ ఈరోజు చందు కలిసింది అని జరిగింది చెప్పాడు కాఫీ తాగుతూ తాపీగా. అంతా విన్న రేణుక కాఫీ కప్పు పక్కన పెడుతూ జనం అంతే, వద్దు అన్న వాళ్ళ వైపు పరుగులు పెడతారు, కావాలి అనుకున్న వాళ్ళ వైపు తిరిగి చూడరు. సరే ఇక మనం ఆలస్యం చేయడం నాకు ఇష్టం లేదు, నాన్నగారితో చెప్పు నేను కూడా మాట్లాడతాను. ఎవరు ఎన్ని ఎత్తులు వేసినా మన పెళ్ళి ఆపడం ఎవరి తరం కాదు అని అంటుంది రేణుక.
అవును, నేను అలానే అనుకుంటున్నాను. కానీ ఈ మాట జనాల నోట్లో ఎక్కువ రోజులు నానకుండా చూడాలి. లేకపోతే పెడసర మాటలు మన చెవిదాకా వస్తాయి అంటాడు రాఘవ. హా అని ఆలోచనలో పడుతుంది రేణుక. ఇంతలో రత్నం వచ్చి బాబుగారు రమ్మంటున్నారు అని చెప్పడంతో రేణుకకు చెప్పి రాఘవ గదిలోకి వెళ్ళిపోతాడు. సర్ అన్న పిలుపు వినపడ్డా పేపర్ చదువుతున్న ఆయన తలెత్తకుండానే ఏంటి విషయం, ఇలా వచ్చావు అన్నారు నాయుడు గారు. సర్ అది అని నసుగుతున్న రాఘవ్ని చూసి పేపర్ పక్కన పడేసి నాకు అంతా తెలుసు రాఘవ, ఇంకా వారం రోజుల్లో నీకు రేణుకకి పెళ్ళి, వెళ్ళి మీ వాళ్ళతో చెప్పు. నిశ్చితార్థం మాకు అచ్చిపాటు లేదు, డైరెక్ట్గా పెళ్ళినే, కావలసినవన్నీ మేము చూసుకుంటాము, నువ్వు వచ్చి తాళి కట్టడమే అంటాడు నాయుడు గారు. పెళ్లి ముహూర్తం చెప్పగానే రాఘవ మొహం వెలిగిపోయింది. అది ఆయన చూపు కూడా దాటిపోలేదు. లోలోనే ఒక నవ్వు నవ్వుకున్న పైకి గంభీరంగా ఉన్నాడు నాయుడు గారు. సరే సార్, అంది అది మా అమ్మ అడిగిన దాని గురించి అమ్మాయి గారికి చెప్పారా అని చిన్నగా అడిగాడు మహేష్. లేదు, మేము దానికి ఒప్పుకోలేం రాఘవ, ఎప్పుడైనా ఒకసారి తీసుకువెళ్ళి వెంటనే తీసుకురా, అది తనకి ఇష్టమైతేనే అంటాడు నాయుడు గారు. కొంచెం నిరుత్సాహపడినా సరే అండి, నేను వెళ్ళి మా వాళ్ళకు చెప్తాను, వెళ్ళొస్తాను అని వెళ్ళడానికి వెనుతిరిగిన తనకి రాఘవ అన్న పిలుపు వినిపించి వెనక్కి తిరిగి నాయుడు గారి వైపు చూశాడు. సంబంధాలు వదిలించుకోమన్నాను, కానీ ఇంకా రాకపోకలు సాగుతున్నాయి. ఇంకోసారి ఇలాంటివి జరిగితే సహించను అంటాడు నాయుడు గారు. లేదులేండి, తను నన్ను కలిసే సంగతి నాకు తెలియదు, అందుకే అలా జరిగింది. ఇక అలాంటివి ఉండవులేండి అని కంగారుగా అన్నాడు రాఘవ. హా, ఇక ముందు ఉండవులే అని ఒక నవ్వు విసిరారు. ఆయన నవ్వుకి అర్థం తెలియకపోయినా తను కూడా చిన్నగా నవ్వి అక్కడి నుండి బయటకు వచ్చి రేణుకకు కూడా చెప్పి వెళ్ళిపోయాడు రాఘవ. నారాయణ గారిని కలవాలి అని వెళ్ళిన మహేష్ కలవకుండానే ఇంటికి వచ్చాడు. లోపలికి కుంటుతూ వస్తున్న మహేష్ను చూసి కంగారుగా ఎదురు వెళ్లారు నాగమణి గారు. ఏమైందిరా నాన్న, ఏంటి ఈ దెబ్బలు అని భయంగా అడిగారు ఆవిడ. ఏం లేదత్తయ్య, మామయ్య దగ్గరికి వెళ్తుంటే ఏదో ఒక కారు అడ్డు వచ్చింది, దానిని తప్పించబోయి పక్కనే ఉన్న కాలువలో పడిపోయాను, కొంచెం దెబ్బలు తగిలాయి అని మెల్లగా లోపలికి వచ్చాడు మహేష్. అప్పుడే తన గదిలో నుండి వాళ్ళ అమ్మతో మాట్లాడాలి అని బయటకు వస్తున్న చందు మహేష్ని చూసి కంగారుగా బాబా అంటూ దగ్గరికి వెళ్ళి మహేష్ దెబ్బలు చూసి చిన్నగా మహేష్ మొహం తడుముతూ ఏడుస్తూ ఏమైంది బాబా, ఏంటి ఈ దెబ్బలు అంటుంది చందు. మహేష్ని కావాలని ఎవరైనా ఢీకొట్టారా? రేణుక రాఘవని పెళ్లి చేసుకోవడానికి అసలు కారణమేంటి? నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.